Hello everyone, welcome to B1 News. పెళ్ళంటే నూరేళ్ల పంట. ఒకరికొకరు ఎంతో అన్యోన్యంగా కష్ట సుఖాల్లో తోడుండాలి అనుకుంటారు. ఇక్కడ జరుగుతోన్న పెళ్లి ఓ స్పెషల్. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహం కాదు. దశాబ్దాల క్రితమే ఒకరికొకరు ఇష్టపడి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ఆ సంబురాన్ని 8 పదుల వయసులో కుమారులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు, మనుమలు, మనుమరాల సమక్షంలో మరోసారి వివాహం చేసుకున్నారు. దశాబ్దాల తరబడి ఆదర్శ వివాహ కుటుంబాన్ని కొనసాగించిన వృద్ధ దంపతులు అట్టహాసంగా వివాహం చేసుకున్నారు. ఈ వివాహ వేడుక mahabubabad జిల్లాలో జరిగింది.
దశాబ్దాల నుంచి ఒకరికొకరు తోడుగా వైవాహిక బంధాన్ని కొనసాగిస్తున్నారు వృద్ధ దంపతులు. పిల్లలు, మనుమలు, మనువరాళ్లు, మునిమనుమలు, మనువరాళ్ల సాక్షిగా నూతన అలంకరణలు, మేళతాళాలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో ఆ అవ్వాతాతల వివాహ వేడుక జరిగింది. mahabubabad జిల్లా నెల్లికుదురు మండలం వస్రాం తండాలో ఈ వేడుక కన్నుల పండుగగా జరిగింది. తండాకు చెందిన 80 సంవత్సరాల గుగులోతు సామిడా నాయక్, 75 సంవత్సరాల ఆయన భార్య దాదాపు 60 ఏళ్ల కిందట ఒకరినొకరు ఇష్టపడి వైవాహిక బంధంతో ఒక్కటయ్యారు. వీరికి నలుగురు కుమారులు, ఒక కూతురు. కుమారులు కూతురుకు వివాహం చేశారు. కుమారులు కూతురుకు మనవళ్లు వచ్చారు. యుక్త వయసులో ఒకరికి ఒకరు ఇష్టపడి గంధర్వ వివాహం చేసుకున్నారు. అప్పుడు మిస్ అయిన సంతోషాన్ని, వేడుక లోటును పూడ్చడానికి ఆ వృద్ధ జంట అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఈ వృద్ధులు వివాహం చేసుకోలేదనే లోటు మా జీవితాల్లో ఉండకూడదని తమ పిల్లలకు తెలియజేయడంతో కొడుకులు, కూతుళ్ళు, మనుమలు, మునిమనవళ్లు, మనవరాళ్లు, బంధుమిత్రులు, తండావాసుల సమక్షంలో వృద్ధులకు హిందూ సంప్రదాయంగా వివాహం జరిపించారు. ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం మాంగళ్య ధారణతో వివాహం చేసుకున్నారు. వివాహ తంతు అనంతరం డీజే పాటలకు బంధువులు ఊర మాసు స్టెప్పులతో అదరగొట్టి ఆహుతులను అలరించారు. బంధువులకు, తండావాసులకు రుచికరమైన విందు భోజనం పెట్టారు.